జై శ్రీరామ్. మా వీడియో చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు ముందుకు వెళ్ళేటట్టుగా ఆదరించండి. కొత్త ఛానల్ రాంబాబు ఫిషింగ్ ఛానల్, మీరు ఆదరిస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. మీ ఆదర అభిమానాలు నాకు ఇప్పుడు ఉండాలని. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనకి గాలాలు, స్టిక్కులు మొత్తం వగేరా మనకు వైర్లు కానీ ఏమైనా సరే మొత్తం తెచ్చి సత్తెనపల్లి అమ్మేటట్టుగా మనకి తెప్పిస్తున్నాను. మన కొత్తగా ఫిషింగ్ నేర్చుకునే వాళ్ళు ఎవరైనా కానీ స్టిక్కులు కానీ, వైర్లు కానీ, ఫీడర్స్ కానీ ఏవైనా సరే మన దగ్గర అన్ని ఊలుగా మొత్తం దొరుకుతాయి. అన్ని వస్తువులు మనకు కంపల్సరీ దొరుకుతాయి. నేను ఫోన్ నెంబరు మొత్తం ఇస్తాను, మన ఛానల్లోకి నేను చూపిస్తాను. మంచి స్టిక్కులు వస్తాయి, మంచి తక్కువ రేట్లో, బాగా తక్కువ రేట్లో మీకు తక్కువ రేట్లో తెప్పిస్తాను. మంచి తక్కువ రేట్లో చూసి మన ఐటమ్ కూడా మంచి ఐటమ్ పంపిస్తా అన్నారు. చూసి కొత్తవి పవర్ స్టిక్కులు అన్నీ తెప్పిస్తాను. జై శ్రీరామ్.
ఛానల్ జై శ్రీరామ్. మన్నయ్య మేత కలుపుతున్నాడు. గాలాలు సెట్ చేశాను, పెట్టుంచాను, ఇంకా వేయలేదు. వలలు తీస్తున్నారు, పడవళ్ళు వలలు తీస్తున్నారు. ఇంకా వలలేసి ఉన్నాయి. మన్నయ్య ఫుడ్ కలుపుతున్నాడు చేపలకి. మీరు కూడా అట్లా శుభ్రంగా ఎప్పటికప్పుడు మేత అలా కలుపుకోవాలి నీట్గా. బాగా అట్లా పిసికితేనే మనకి గాలాలకి వేసినప్పుడు మేత నీళ్ళలో నిలబడేది. చూడండి ఎట్ట కలుపుతున్నాడు. వీటి గురించి తెలుసుకోవాలంటే నా కామెంట్లో తెలియజేయండి, చెబుతాను. అతి తక్కువ రేట్లో ఫిషింగ్ రాడ్స్ తెప్పిస్తున్నాను. మీకు త్వరలో ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఫీడర్లు అన్నీ తెప్పిస్తున్నాను. సింగు బొంగు మొత్తం తెప్పిస్తున్నాను. రేపు వచ్చే అంతకుముందు వచ్చే మండే కల్లా వచ్చేస్తాయి మీకు. చూడండి ఫుడ్ గాలాలు వేసేటప్పుడు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఫీడర్స్ డబ్బా, ఈ గుచ్చగాలాలు ఇంకా నీళ్ళల్లో వేయలేదు మనం. ఇంకా ఫ్రెండ్స్ ఇగో డబ్బాలు, ఫీడర్స్ అయ్యి ఫీడరు. ఇక ఆడ ఒకటి ఉంది, ఆడ ఒక ఫీడర్ ఉంది. ఇంకా వలలు ఇగో నీళ్ళల్లో వలలు. ఇప్పుడే సూర్యోదయం అవుతుంది. వలలు ఇగో పడవ. ఇంకా వేయలేదు, వేస్తాము. మనకు వల తీస్తున్నారు, ఇప్పుడే వల తీస్తున్నారు. హాయ్ చెప్పండి అన్నయ్య.
హాయ్ చెప్పన్నా.
సరే జీ. ఫ్రెండ్స్ అయిపోయింది.
వచ్చింది.
ఈ చేప చిక్కన వేద్దాం, పాడైపోయింది. చిక్కన.
చిత్ర.
చిత్ర.
పెద్దది కూడా కాదు. బిర్యానీకి వేసుకుని చూసి కొట్టినట్టే. అయితే వీడియో.
తీ చేప. మొన్న చేప పట్టాడు, ఒకటి లాగాడు ఇప్పుడే. పొద్దు నుంచి అసలు చేపలు పడలేదు, అసలు ఒక్కటి కూడా గాలం కదిలీలేదు. ఇప్పుడు ఒక చేప పడ్డది. ఇసుక చూడు చేప మీద అర్థమవుతానా? గడ్డి మోసు పడ్డది, గడ్డి మోసు. ఓకే, గట్టిగా లాగినట్టుంది, నాకు వినపడలేదే. ఏడ తగిలింది చేపకి, మిస్ అయింది, దెబ్బ తగిలి. లాగిన.
చేస్తున్నాను అనుకుంటా. నువ్వే చేస్తున్నావు కదా. దీనికి ఎన్ని రోజులు చేపలు కానీ అమ్మాయికి.
లాగు
చేపలు అంటే
నీళ్ళ మీద లాగు జరగ.
అది ఇటే వచ్చింది.
ఇలాంటి చిన్నగా ఉంటున్నాను. ఒకసారి బుక్ చేసి వెళ్ళిపోద్ది. నేను ఆ బాధ చేప పనికొస్తే అయిపోద్ది.
బయటికి. ఇసుక. తినలేదా నేను మేత?
మేత తినలా. సారీ, డబ్బాలు లాగటం సిటీలో మాత్రం. ఎందుకంటే అన్నా అయితే ఒక వీడియో తీసి పక్క ఈరోజు రాలేదు. చేప ఇంకో చేప.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మనం బట్టి వాళ్ళు పెట్టిన చేపలు, ఇదే కృష్ణాల చేపలు.
చూపి.
వీడియోని కట్టకుండా ఇవ్వండి కృష్ణాల చేపలు. రాగండి పెద్దది. ఇగో వాళ్ళు ఇంతవరకే పట్టాం చేపలు, పళ్ళ మధ్యాహ్నం నుంచి పడ్డ చేపలు ఇవి, పొద్దు నుంచి పళ్ళ. అని వీడియో రన్నింగ్ ఇప్పుడే పడ్డది, మళ్ళీ ఇప్పుడే డబ్బా లాగింది.
ఎడతా. నీళ్ళు అన్న వేయాల్సిందా? నీళ్ళు అన్న
తీసేస్తాను.
అర్థమవుతుంది.
వస్తుంది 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 చేప. రాగండి రాగండి చేప, రాగండి పడ్డది, రాగండి లాస్ట్లో. ఇదిగో ఇప్పుడే పడ్డది. గాలాలు తెద్దాం అనుకున్నప్పుడు మరొకటి. సాయంత్రం 6 అయింది టైం. అదిగో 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 అదిగో. గాలాలు తీసేస్తున్నాం, ఇంకా టైం అయిపోయింది. ఈ చేపలు ఏందో తెలియదు కానండి, పెద్ద పెద్ద నోర్లు వేసుకొని సొరచేపల టైప్లో ఉంటున్నాయి ఈ చేపలు. ఏందో మరి ఏం చేపలో తెలియదు. నోరు చూడండి ఎంత ఉందో, దీని నోరు చూడండి ఎంత ఉందో, రెండు సేమ్ సైజు. చేపలు ఏందో నాకు తెలియదు. నోరు చూడండి ఎంత ఉందో, తెరిచే కొంది పెద్దదవుతుంది నోరు. 2 ఏళ్ళు పడతాయి.
Okay, done.